వర్గ పరిధిలో ఆనందపురంలో పర్యటించిన ఆయన అక్కడ పార్టీ కార్యాలయం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన తనపై తప్పుడు ప్రచారం జరుగుతోందన్నారు. అంతేకాకుండా వైసీపీ కార్యకర్తలకు బెదిరింపు కాల్స్ వస్తున్నట్టు వెల్లడించారు. విపక్షాలు ఇలాంటి పనులు ఆపాలని సూచించారు. ఎన్నికల అనంతరం భీముల్లో ఉండేది తానేనని జోస్యం చెప్పారు.
ఇరవై ఆరు పంచాయతీలు ఉన్నాయి. సుమారు ఒక అరవై వేల మంది జనాభా ఉన్నారు. వీళ్ళందరికీ అందుబాటులో ఉంటుందని మన ఎలక్షన్ నిమిత్తం ఈ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. దీనిలో పాల్గొన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, అలాగే జెడ్పీటీసీ గారు, కృష్ణ నాయుడు గారు, వైఎస్ ఎంపీపీలు, పార్టీ ప్రెసిడెంట్ గారు, అందరికీ నమస్కారం. అలాగే మొత్తం అరవై నాలుగు పంచాయతీలు ఉన్నాయి. అరవై నాలుగు పంచాయతీల్లో సుమారు యాభై ఎనిమిది మంది వైఎస్ఆర్సీపీ సర్పంచులు ఉన్నారు. ఒక ఇద్దరు ఎంతమంది వాళ్ళ ముగ్గురు ఉన్నారు. ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయారు. వాళ్ళ రకరకాల వ్యక్తిగత కారణాలు. అదేదో నా మీద వ్యతిరేకత, పార్టీ మీద వ్యతిరేకత కాదు. అంటే ఒక ఇద్దరు సర్పంచులు వెళ్ళిపోయినంత మాత్రాన వైకాపా ఖాళీ అని రాయటం అనేది ఎంతవరకు